నమస్కారం, merzaa television కి స్వాగతం.
బాబా తప్పట్లు ఆపండి, ఇంకా తప్పట్లు ఆపండి, తప్పట్లు ఆపండి. ఏమైంది, గొల్లల దొడ్డికి పోయి రావాలని మీరు అడుగుతున్నారు. సరే, ఇక్కడ మాట్లాడిపోదాంలేండి, ఇది అయిపోయినాక వెళ్ళిపోదాంలేండి.
సిద్ధమా? సిద్ధమా? జై జగన్, జై జగన్. ఎన్ని రోజులు ఉంది ఎలక్షన్ పోలింగ్? వ్యాపారం అవుతుంది. ఈరోజు సోమవారం, వచ్చే సోమవారమే పోలింగ్. మన ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు? ఎవరు ఎంపీ అభ్యర్థి? ఎమ్మెల్యే అభ్యర్థి రంగయ్యన్న, ఎంపీ అభ్యర్థి కురుబ శంకరనారాయణ అన్న. 13వ తారీఖు బలంగా ఓటేద్దామా? గెలిపిద్దామా? జగనన్నను ముఖ్యమంత్రిని చేద్దామా? ఖచ్చితంగా. ఎందుకంటే 58 నెలల పాటు మన కుటుంబాలకు డబ్బులు ఇచ్చాడు జగనన్న. మంచి మనిషి రంగయ్యను ఎమ్మెల్యేని చేద్దాం. అందుకు సిద్ధమా? సిద్ధమా?
జై జగన్, జై జగన్. ఇప్పుడు రైతుల దయాదాక్షిణ్యాల పైన భూములు ఇచ్చినటువంటి రైతులకు డబ్బులు ఇవ్వలేదనేది సందర్భంగా ఇప్పించాల్సిన బాధ్యత అతని మీద ఉంది. అది కూడా బాధ్యత మరిచి అతను బిల్లు చేసుకొని పోయాడు, రైతులు నట్టేట ముంచాడనే సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి 840 ఎకరాలకు భూముల రైతులకు ఆ ప్రభుత్వం తవ్విన డబ్బులు ఇచ్చారు. ఆ ప్రభుత్వంలో కాంట్రాక్టర్ ఇతనే, ఈ ప్రభుత్వంలో కాంట్రాక్టర్ ఇతనే. కాలువ తవ్వకోకుండా వదిలిపెట్టాడు. ఎక్కడ కూడా కిలోమీటర్ దూరము పూర్తి చేసినటువంటి సందర్భం లేకోకుండా చేశాడనే సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. ఆ కాలువ పనులు పూర్తయింటే ఈ రోజు మన బోర్లన్నీ బాగా రీఛార్జ్ అయ్యి పంటలు పెట్టుకునే వాళ్ళం. ఈ రోజు 14-15 గన్నులు స్ప్రింక్లర్లు కొట్టేటివి 5-6 గన్నులు కొట్టట్లేదు. 4-5 మూట్లు శనగ మనం తోటలో వేసుకుంటే 2-3 మూట్లు గొర్రెలు గిడిచి పెట్టినాం. ఈరోజు టమోటా సీజన్ వచ్చింది, పంట పెట్టుకోవాలంటే నీళ్లు లేవు, కూలోళ్ళకు పని లేదు. టమోటాలు నమ్ముకొని చాలా మంది బొలేరోలు ఫైనాన్స్ లో తెచ్చుకున్నారు, వాళ్ళకు కూడా ఫైనాన్స్ లో డబ్బులు కట్టే పరిస్థితి లేదు. ఇటువంటి సందర్భాలు దీని అన్నిటికీ శాపమే ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అనేది సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. అందుకోసం కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని లూటీ చేయకుండా ఆపాలి, సక్రమైనటువంటి వ్యక్తులకు ఓటేయాలి. కళ్యాణదుర్గం మన అభివృద్ధి ముందుకు సాగాలంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారితోనే సాధ్యం అనేది సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. వచ్చే 13వ తారీఖున బలంగా రంగయ్యన్నకు ఒక ఫ్యాన్ బటన్ పైన నొక్కాలి, మరియు కురువ శంకర్ నారాయణ ఒక ఫ్యాన్ పైన ఎంపీ అభ్యర్థికి నొక్కాల్సిన అవసరం ఉంది. మీరు ఎలా గెలిపిస్తారు నాకేం అనుమానం లేదు, కానీ పెద్ద మెజార్టీ ఇవ్వాల్సిన బాధ్యత ఉందని సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకు అడుగుతున్నానంటే ఎంపీ అభ్యర్థి గెలుపులో కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి మన భాగస్వామ్యం ఎక్కువ ఉంటే రంగయ్యన్న, నేను, ఎంపీ అభ్యర్థి అందరూ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి కళ్యాణదుర్గం నియోజకవర్గానికి ఎక్కువ నిధులు సాధించే అవకాశం ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేసినటువంటి అనుభవం రంగయ్యన్నకుంది, నిధులు ఎలా సాధించాలో. రైతు బిడ్డగా రైతు సమస్యలు ఏమున్నాయో నియోజకవర్గ వ్యాప్తంగా నాకు అనుభవం ఉంది. మేమిద్దరము కలిసి ఎక్కువ నిధులు సాధించి మన అభివృద్ధి చేయాలంటే 8 రోజుల పాటు మీరు కష్టపడాల్సిన అవసరం ఉంది అనేది సందర్భంగా తెలియజేస్తున్నా. మన మధ్య చిన్న చిన్న సమస్యలున్నా పక్కకు పెట్టి అవతల డబ్బులతోనో ఇంకో దాంతోనో కొనాలని ప్రయత్నం చేస్తారు. అవన్నీ పక్కకు పెట్టి 8 రోజులు మీరు కష్టపడండి. 60 నెలలు జగనన్న నాయకత్వంలో కళ్యాణదుర్గంలో 114 చెరువులకు నీళ్లు ఇచ్చేది మనమేనని ప్రతి ఒక్కరికి చెప్పండి. ప్రతి గ్రామానికి రోడ్లు వేసేది మనమే, ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు ఇచ్చేది మనమే, అన్ని రకాలుగా చేద్దామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు చేసేది మాత్రమే చెప్తాడు, మనం కూడా అబద్ధాలు చెప్పట్లే. ఒక రైతు బిడ్డగా 30 సంవత్సరాలు నీతిగా పనిచేసినటువంటి వానిగా నేను మరొకసారి చెప్తున్నా, మన నియోజకవర్గం దోపిడీకి గురి కాకూడదు అంటే డేరా లేపేయాల్సిన బాధ్యత మన మీద ఉందని సందర్భంగా తెలియజేస్తున్నా.
డేరా లేపేయాలంటే వాళ్ళ మాదిరి దాడులు చేయాల్సిన అవసరం లే. 13వ తారీఖు బలంగా రంగయ్యన్న ఫ్యాన్ బటన్ మీద నొక్కితే 4వ తారీఖు డేరా లేచిపోతాది, జగనన్న సీఎం అవుతాడని సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకు సిద్ధమా? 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 జై జగన్, జై జగన్. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. Okay, thank you.